హలో అందరికి. సో చూస్తున్నారు కదా, చాలా చాలా మంది వెయిట్ చేస్తున్నారండి మంగళగిరి పట్టు సారీస్ కోసం. ఎందుకు అని అంటే మెయిన్ రీజన్ మన దగ్గర దొరికే ప్రైస్ అండ్ క్వాలిటీ కావచ్చు. సో అయితే ఈ sorry peacock border, double border లో వచ్చేసినాయి సారీస్. ఒక్కసారి కలర్స్ అయితే చూసుకోండి. సిల్వర్ బార్డర్ అండి అన్ని కూడా. సో దీంట్లో మీకు నచ్చే మెచ్చే ఇష్టమైన మెజెంటా పింక్ కూడా అవైలబుల్ గా రీస్టాక్ అయింది. ఓన్లీ టూ పీసెస్ మాత్రమే అవైలబుల్ గా వచ్చాయండి. సో కలర్స్ అయితే చూడండి. ఫస్ట్ అయితే మీకు క్లియర్ గా మళ్ళీ సింగిల్ పీసెస్ అయితే చూపిస్తా. సో మీరు అందరూ కూడా చేయాల్సింది ఏంటంటే, మీకు వీటిలో ఏ సారీ కావాలనుకున్నా ఇమీడియట్ గా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. అండ్ బల్క్ లో కావాలి అనుకున్న రీసెలింగ్ పర్పస్ కావచ్చు, రీటైల్ షాప్ లో అమ్మడానికి కావచ్చు, లేదు డైరెక్ట్ మన దగ్గర నుంచి పర్చేస్ చేసి హోల్సేల్ చేయడానికైనా కావచ్చు, తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే మా సొంత మ్యానుఫ్యాక్చరింగ్ ప్రోడక్ట్స్ కాబట్టి మీ అందరు కూడా డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ అనేది వస్తుంది అనమాట. సో కలర్స్ అయితే చూసేసుకుందాం. సో ఇవన్నీ కూడా మంగళగిరి పట్టు సారీస్ అండి. కలర్ చూడండి, సింగిల్ సింగిల్ నీట్ గా క్లియర్ గా చూపిస్తున్నాయి. ఇవన్నీ కూడా ప్యూర్ సిల్వర్ జరీ బార్డర్ సారీస్ అనమాట. మొత్తం కూడా చూడండి. ఏ శారీ తీసుకున్నా జస్ట్ టూ థౌసండ్ రూపీస్ అండి. మార్కెట్ లో చూసుకోవచ్చు. ఇవే మంగళగిరి పట్టు saris three thousand five hundred above, four thousand two hundred వరకు అయితే నడుస్తున్నాయి మార్కెట్ లో. కానీ మన పర్ణిక కలెక్షన్స్ ఎప్పుడు ఒకటే నెంబర్ వన్ ప్రైస్. మార్కెట్ లేని ఎక్కడ మార్కెట్ లేని లో ప్రైస్ ఉంటుందండి మన దగ్గర. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ అనమాట. ఇవన్నీ కలర్స్ అండి. ఓన్లీ యాస్టో సిల్వర్ బార్డర్ ఉంది, మనకి గోల్డ్ బార్డర్ ఉంది. మిగతా అన్ని కూడా సిల్వర్ బార్డర్ అవైలబుల్ ఉన్నాయి. చూసినారు కదా, మంగళగిరి పట్టు సారీస్ లో మీకు ఏ సారీ కావాలనుకున్నా ఇమీడియట్ గా స్క్రీన్ మీద కనిపిస్తున్న అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. Stay tune Parnika collections.